అందరికీ నమస్కారం. నేను మీ కోట్ మాస్టర్. మీరు చూస్తున్నారు Dhruva for YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో local non local అంటే ఏమిటి, ఈ local నాన్ లోకల్కి సంబంధించి మనం నాన్ లోకల్గా ఏదైనా ఇతర జిల్లాల్లో మనం ఏదైనా ఒక పోస్ట్కి అప్లై చేసుకుంటే అక్కడ మెరిట్ లిస్ట్ ఏ రకంగా తయారు చేస్తారు, నాన్ లోకల్ అభ్యర్థికి రిజర్వేషన్లో కూడా నాన్ లోకల్ వర్తిస్తుందా వర్తించదా మొదలైనటువంటి అంశాలన్నింటినీ కూడా పూర్తిగా మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుని మరి వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మొత్తం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ముందుగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, లోకల్ అనేది దేని ప్రాతిపదికన నిర్ణయిస్తారు? ఈ ప్రభుత్వ రిక్రూట్మెంట్లు అనేవి కొన్ని జిల్లా ప్రాతిపదికగా జరుగుతాయి నియామకాలు, కొన్ని జోనల్ ప్రాతిపదికగా జరుగుతాయి. అంటే జిల్లా ప్రాతిపదికగా జరిగేటప్పుడు ఆ జిల్లా వాసులు ఆ జిల్లాకి స్థానికులు అవుతారు. ఏదైనా ఇతర జిల్లా వాళ్ళు ఈ జిల్లాకి అప్లై చేసుకుంటే వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. అయితే నాన్ లోకల్ లోకల్ అని చెప్పడానికి క్రైటీరియా ఏంటి? ఎవరైనా ఒక అభ్యర్థి ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అంటే ఈ ఏడు సంవత్సరాల కాలంలో ఎక్కువ సంవత్సరాలు ఏ జిల్లాలో చదివితే ఆ వ్యక్తి ఆ జిల్లాకి లోకల్గా భావిస్తాం. అలాగే ఫోర్త్ టు టెన్త్లో ఎక్కువ సంవత్సరాలు ఏ జోనులో చదివితే ఆ వ్యక్తి ఆ జోన్కి లోకల్ అవుతారు. మిగతా జోనులకి లేదా మిగతా జిల్లాలకి నాన్ లోకల్గా పరిగణించబడతారు. ఏ నియామక ప్రక్రియలో అయినప్పటికీ కూడా local non local పోస్టుల కేటాయింపు ఏ రకంగా జరుగుతుంది అంటే, లోకల్కి ఎయిటీ పర్సెంట్, నాన్ లోకల్కి ట్వంటీ పర్సెంట్ కేటాయించడం జరుగుతుంది. అంటే ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ కేటాయించారంటే దాని అర్థం twenty percent of the non local క్యాండిడేట్స్కి జాబ్స్ ఇస్తారని కాదు. అక్కడ టాప్ ట్వంటీ పర్సెంట్లో నాన్ లోకల్ అభ్యర్థి ఉంటే ఆ అభ్యర్థికి పోస్టుని కేటాయిస్తారు. ఇప్పుడు మెరిట్ లిస్ట్ తీసేటప్పుడు వంద పోస్టులు ఉన్నాయనుకుందాం. వంద పోస్టుల్లో లోకల్లో ఎనభై పోస్టులు ఉన్నాయి, నాన్ లోకల్ ఓపెన్లో ఇరవై పోస్టులు ఉన్నాయి. సో అప్పుడు మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ముందుగా ట్వంటీ పర్సెంట్ మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. అందులో మెరిట్లో ఒకటి నుంచి ఇరవై ర్యాంకుల వరకు ఉన్నటువంటి అభ్యర్థులను చూస్తారు. అందులో లోకల్ అభ్యర్థి ఉన్నా నాన్ లోకల్ అభ్యర్థి ఉన్నా టాప్ ట్వంటీ పర్సెంట్లో ఉన్న టాప్ ట్వంటీలో ఉన్నారు కాబట్టి ఆ ఇరవై మందికి ఉద్యోగాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇరవై ఒకటో ర్యాంకు నుంచి ఎనభై మందికి కేవలం లోకల్ అభ్యర్థులతో మాత్రమే ఫిల్ చేయడం జరుగుతుంది. ఆ మధ్యలో నాన్ లోకల్ అభ్యర్థి ఉన్నా కూడా వాళ్ళకి పోస్టు ఇవ్వబడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కర్నూలు జిల్లాని తీసుకుందాం. కర్నూలు జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఈ రకంగా మనకి బ్రేకప్ ఇవ్వబడింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ లోకల్ ఎయిటీ పర్సెంట్లో ఉన్నటువంటి పోస్టులు ఇవి. ఓపెన్ కేటగిరీలో అంటే కర్నూలు జిల్లా, కర్నూలు ఏతర జిల్లా వాళ్ళు, అంటే కర్నూలు కాకుండా ఇతర జిల్లా అభ్యర్థులు ఎవరైనా కర్నూలు జిల్లాలో ఎస్జిటి పోస్ట్కి అప్లై చేసుకుంటే వాళ్ళు ఈ ఓపెన్ ట్వంటీ పర్సెంట్ పోస్టులకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. మరి ఈ పోస్టులు ఫిల్ చేసేటప్పుడు మెరిట్ లిస్ట్ ఏ రకంగా తయారు చేస్తారనేది ఒకసారి చూద్దాం మనం. ఈ eighty percent reserved for Kurnool localers, మరి ఈ twenty percent open for all, అంటే కర్నూలు జిల్లా వాళ్ళతో పాటు ఇతర జిల్లా వాళ్ళకు కూడా ఈ ఇరవై శాతం పోస్టులు అనేవి ఓపెన్ కేటగిరీలో రిజర్వ్ చేయబడి ఉంటాయి. సో ఇప్పుడు మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ఏ రకంగా తయారు చేస్తారు? నియామక ప్రక్రియలో మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ఎయిటీ పర్సెంట్కి ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు, ట్వంటీ పర్సెంట్కి ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఈ రెండు మెరిట్ లిస్టులు తయారు చేసుకున్న తర్వాత అక్కడ ఇచ్చినటువంటి ఆ జిల్లా రోస్టర్ ప్రాప్తికి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్వంటీ పర్సెంట్ మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ముందుగా ముందుగా ట్వంటీ పర్సెంట్ కేటగిరీని ముందు భర్తీ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో తీసుకున్నట్లయితే మనకి ఓసీ కేటగిరీలో ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు లోకల్కు ఉన్నాయి, అలాగే ఓపెన్లో నూట ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ నూట ముప్పై మూడు పోస్టులకి అన్ని జిల్లాల అభ్యర్థులు ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు కర్నూలు జిల్లాలో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులందరితో merit list general merit list తీసుకున్నట్లయితే ఆ జనరల్ మెరిట్ లిస్ట్లో ర్యాంకులో ఒకటి నుంచి నూట ముప్పై మూడు వరకు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అది irrespective of district, irrespective of community, వాళ్ళు ఏ జిల్లాకు చెందిన వాళ్ళైనా ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళైనా కూడా ఈ మొదటి నూట ముప్పై మూడు ర్యాంకుల్లో ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్లో వాళ్ళు సెలెక్ట్ కావడం జరుగుతుంది. ఈ నూట ముప్పై మూడు పోస్టులు ఓపెన్ అయిపోయిన తర్వాత రిజర్వ్డ్ కేటగిరీలకు వస్తారు. రిజర్వ్డ్ కేటగిరీలో ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ తీసుకుందాం. బీసీఏకి సంబంధించి ఓపెన్లో ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఈ ఇరవై రెండు పోస్టులకు గాను ఈ ఇరవై రెండు పోస్టులకు గాను ఈ ఓపెన్లో ట్వంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత నూట ముప్పై నాలుగో ర్యాంకు నుంచి ఇప్పుడు నూట ముప్పై మూడు ర్యాంకుల వరకు మనకి ఓపెన్ ఫిల్ అయిపోయింది. నూట ముప్పై నాలుగో ర్యాంకు తర్వాత మొదట ఇరవై రెండు మంది బీసీఏ అభ్యర్థులు నూట ముప్పై నాలుగో ర్యాంకు నుంచి కౌంట్ చేసుకుంటూ ఇరవై రెండు మంది బీసీ బీసీఏ అభ్యర్థులు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరికీ కూడా పోస్ట్ అలాట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు లోకలర్స్ అయినా కావచ్చు, నాన్ లోకలర్స్ అయినా కావచ్చు. ఆ మొదటి ఇరవై రెండు మందికి బీసీఏ కేటగిరీలో ఓపెన్లో ట్వంటీ టూ పోస్టులు కేటాయిస్తారు. అయిపోయిన తర్వాత బీసీబీ నూట ముప్పై నాలుగో ర్యాంకు తర్వాత నూట ముప్పై మూడు ఓపెన్ అయిపోయాక నూట ముప్పై నాలుగో ర్యాంకు నుంచి ముప్పై ఐదు మంది బీసీబీ అభ్యర్థులకి, వాళ్ళు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఏ జిల్లా అభ్యర్థులైనా సరే ఆ ముప్పై ఐదు మంది బీసీబీ అభ్యర్థులకి నెక్స్ట్ మెరిట్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. అలాగే బీసీసీ రిజర్వేషన్కి వచ్చేటప్పటికి ఓపెన్ నూట ముప్పై మూడు ర్యాంకులు అయిపోయిన తర్వాత నూట ముప్పై నాలుగో ర్యాంకు నుంచి నలుగురు బీసీసీ అభ్యర్థులను తీసుకుంటారు. వాళ్ళు లోకల్ అయినా అవ్వచ్చు, నాన్ లోకల్ అభ్యర్థి అయినా ఏ జిల్లా అభ్యర్థి అయినా కావచ్చు. అలాగే నలుగురు బీసీసీ అభ్యర్థులకు పోస్టింగ్ ఇస్తారు. తర్వాత బీసీడీలో నూట ముప్పై మూడు తర్వాత నూట ముప్పై నాలుగో ర్యాంకు నుంచి ఎక్కడెక్కడైతే బీసీడీ అభ్యర్థులు ఉంటారో అలా ఇరవై నాలుగు మంది బీసీడీ అభ్యర్థుల్ని ట్వంటీ పర్సెంట్ మెరిట్ లిస్ట్లో బీసీడీలో చేర్చుతాడు. ఈ రకంగా కేటగిరీ వైజ్ అన్ని కేటగిరీల్లో ఓపెన్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో ఆ పోస్టులన్నీ తీస్తాడు. ఈ ఓపెన్ కేటగిరీలోకి వచ్చేటప్పటికి లోకల్ అభ్యర్థుల్ని తీసుకుంటాడు, నాన్ లోకల్ అభ్యర్థుల్ని తీసుకుంటాడు, ఎవరన్నా కూడా తీసుకోవడం జరుగుతుంది. వన్స్ ఈ ట్వంటీ పర్సెంట్ కోటా పూర్తయిన తర్వాత ఎయిటీ పర్సెంట్ ఓపెన్ ఓపెన్ కేటగిరీకి వస్తు రావడం జరుగుతుంది. ఇప్పుడు నూట ముప్పై మూడవ ర్యాంక్ తర్వాత ఓన్లీ రిజర్వ్డ్ కేటగిరీస్ అయినాయి. ఇప్పుడు ఓపెన్కి వచ్చేటప్పటికి ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఓసీ ఉన్నాయి. ఇక్కడ నూట ముప్పై నాలుగో ర్యాంక్ నుంచి కర్నూలు లోకల్లో అంటే ఆల్రెడీ ఈ కేటగిరీలోకి వెళ్ళిపోయిన అభ్యర్థులు కాకుండా మిగిలిన కర్నూలు లోకల్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కేవలం కర్నూలు జిల్లా అభ్యర్థులకు మాత్రమే పోస్ట్ కేటాయించడం జరుగుతుంది ఈ ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు.
ఓపెన్ కేటగిరీలో వాళ్ళు ఏ కమ్యూనిటీ అయినా కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఏ కమ్యూనిటీ అయినా కూడా ఈ ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు కర్నూలు జిల్లా వాసులకి ఓపెన్ కేటగిరీలో పోస్టులు కేటాయించడం జరుగుతుంది. ఆ ఓపెన్ కేటగిరీ లిస్ట్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో అక్కడ అక్కడ నుంచి ఆ ర్యాంకు నుంచి తొంభై ఆరు మంది బీసీఏ అభ్యర్థులకి, ఆ బీసీఏ అభ్యర్థులు కేవలం కర్నూలు జిల్లా వాళ్ళకి మాత్రమే కేటాయించడం జరుగుతుంది వీటిని, ఈ పోస్టులు, ఈ తొంభై ఆరు పోస్టుల్ని. బీసీఏ అయిపోయినాక బీసీబీ నూట ముప్పై రెండు పోస్టులు బీసీబీ అభ్యర్థులకి అక్కడి నుంచి. తర్వాత బీసీసీ అభ్యర్థులు పదమూడు మందికి. అంటే ఈ బ్లూ కలర్లో నేను రాసిన ఈ ఈ డేటా మొత్తం, ఈ సంఖ్య అంతా కూడా కర్నూలు లోకల్ వాళ్ళతో మాత్రమే ఫిల్ చేయబడుతుంది. ఈ రకంగా ట్వంటీ పర్సెంట్ కోటాని పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఎయిటీ పర్సెంట్ కోటాని ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. ఇది మనం క్లియర్గా గమనించాలి. సో ఒక శ్రీకాకుళం జిల్లా అభ్యర్థి, ఒక శ్రీకాకుళం చెందినటువంటి బీసీఏ అభ్యర్థిని తీసుకుందాం ఎగ్జాంపుల్. శ్రీకాకుళం జిల్లాలో బీసీఏ అభ్యర్థి కర్నూలు జిల్లాకి అప్లై చేసినట్లయితే మొదటి నూట ముప్పై మూడు ర్యాంకు లోపు కనుక ఆ వ్యక్తి ఉన్నట్లయితే డైరెక్ట్గా ఓపెన్ ట్వంటీ పర్సెంట్ కోటాలో ఆ వ్యక్తికి పోస్టు కేటాయించడం జరుగుతుంది. నూట ముప్పై మూడో ర్యాంకు తర్వాత నూట ముప్పై నాలుగు నుంచి మళ్ళీ ఇరవై రెండు మంది బీసీఏ క్యాండిడేట్లను కౌంట్ చేయాలి. ఆ ఇరవై రెండు మంది బీసీఏ క్యాండిడేట్స్లో లోకల్ అభ్యర్థి ఉన్నా నాన్ లోకల్ అభ్యర్థి ఉన్నా కూడా వాళ్ళకి బీసీఏ ఓపెన్ కేటగిరీలో ఇరవై రెండు పోస్టులు కేటాయించడం జరుగుతుంది. ఈ రకంగా లోకల్ నాన్ లోకల్ పోస్ట్ని ఫిల్ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ ఉమెన్ రిజర్వేషన్ని ఇక్కడ తీసుకోలేదండి. సేమ్ ఇప్పుడు ఏదైతే ఓపెన్ లోకల్ ఓపెన్ చెప్పున్నానో దీని ప్రాప్తికి ఈ మొత్తం పోస్టుల్లో thirty three percent horizontal reservation ప్రకారం ముప్పై మూడు శాతం పోస్టుల్ని మహిళలకి కేటాయించడం జరిగింది అడక్వసీని బట్టి. ఈ హారిజాంటల్ రిజర్వేషన్ గురించి మరొక వీడియోలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉమెన్ కేటగిరీ అయితే నేను వివరించలేదు. ఈ ప్రతి కేటగిరీలో కూడా ఇప్పుడు ఓపెన్ నూట ముప్పై మూడు పోస్టులు ఉన్నాయంటే ఇందులో వన్ థర్డ్ పోస్టులు మళ్ళీ ఉమెన్కి ఉంటాయి, అది మీరు గమనించాలి. సో నాన్ లోకల్ అభ్యర్థికి పోస్ట్ ఏ రకంగా కేటాయిస్తారనేటటువంటి అంశం మీద మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా. మీరు ఈ వీడియో మొత్తం చూశారు, మీకు క్లారిటీ వచ్చిందని నేను భావిస్తూ ఉన్నా. సో ఇప్పుడు మన శ్రీ మన ఆంధ్రప్రదేశ్లో DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్కి సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, నాన్ లోకల్ అభ్యర్థులు ఏ జిల్లాకి అంటే DSC అభ్యర్థులు ఏ జిల్లాలో నాన్ లోకల్గా వెళ్తే మంచిది, ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి మొదలైనటువంటి అంశాలన్నిటితో ఇంకొక వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఆ వీడియోని కూడా ఒకసారి చూసినట్లయితే మీకు నాన్ లోకల్ ఏ జిల్లాలో అప్లై చేసుకుంటే బెనిఫిట్ ఉంటుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు DSCకి సంబంధించి ఏ అంశాల మీద మీకు వీడియో కావాలో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా ఆ అంశాల మీద వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. Keep watching for more updates. Thank you thank you so much.